Hi, hello, welcome to our channel. నేను మీ జర్నలిస్ట్ సాయి. నిన్న మొన్నటి వరకు ఎవరికి వారే యమునా తీరు అన్నట్టున్నారు వైసీపీ నాయకులు. ఈ మధ్య కొంత లైన్లో కూర్చొని కనిపించారు. ఇటీవల Jagan Mohan Reddy ఒక మీడియా సమావేశం పెట్టి రాష్ట్రంలో తాము తీసుకొచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో ప్రభుత్వం ప్రైవేట్కి అప్పగిస్తుందని చెప్పారు. దీన్ని తీవ్ర స్థాయిలో వ్యతిరేకిస్తామని చెప్పుకొచ్చారు. ఇక్కడ అంతేకాకుండా ఈ కాలేజీని దక్కించుకునే వారికి కూడా ఆయన తీవ్ర స్థాయిలో హెచ్చరికలు జారీ చేశారు. తాము వచ్చాక వెనక్కి తీసుకుంటామని, కాంట్రాక్టులు రద్దు చేస్తామని కూడా చెప్పారు. ఇక దీనిపై జిల్లా స్థాయిలో, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో, మండల స్థాయిలో కూడా ఉద్యమాలు చేస్తామని, ప్రజల మధ్యకు వెళ్తామని కూడా జగన్ పిలుపునిచ్చారు. తాను కూడా అక్కడక్కడా జరిగే కార్యక్రమాల్లో పాల్గొంటానని కూడా చెప్పుకొచ్చారు. అయితే అప్పటి వరకు పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ వైసీపీ నాయకుల్లో ఈ నాలుగు రోజుల కాలంలో కొంతమేర ఊపు కనిపించిందని చెప్పాలి. శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు కూడా నాయకులు స్పందిస్తున్నారు. పార్టీ తరపున వాయిస్ వినిపించే ప్రయత్నం చేస్తున్నారు. జగన్ తీసుకొచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీల్లో కొన్ని నిర్మాణం పూర్తయిందని, మరికొన్ని ఈ పునాదుల దశలో ఉన్నాయని, ఇంకోటిని అయితే ఏకంగా బిల్డింగ్స్ కూడా కట్టేశారని, కేవలం ఇన్ఫ్రాస్ట్రక్చరు మిగతా మెయింటెనెన్స్ మాత్రమే చేయాల్సి ఉందని చెప్తున్నారు. ఏదేమైనా గత పదిహేను నెలలుగా పరిస్థితిని గమనిస్తే వైసీపీ తరపున బలంగా నాయకులు స్పందించడం అనేది గతంలో అయితే కనిపించలేదు. ప్రస్తుతం మాత్రం వైసీపీ నాయకులు కొంత స్పందన అయితే కనిపించింది. ఈ విషయంపై జగన్ కూడా కొంత ఆనందం వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. అయితే ఈ తరహాలోనే ఇలానే ఇక ముందు కూడా నాయకులు స్పందించాలని జగన్ చెప్పారంట. అయితే అనంతపురం నుంచి అనకాపల్లి దాకా నాయకులు ఉత్సాహంగా ఈ విషయంపై బయటికి రావటం నిజంగా వైసీపీలో ఆనందాన్ని నింపిందని చెప్పాలి. మరి ముందు ముందు ఎట్లా స్పందిస్తారనే దాన్ని బట్టి కూడా ఇతర విషయాలు ఆధారపడి ఉన్నప్పటికీ ప్రస్తుతం అత్యంత కీలకమైన వైద్య కళాశాలల విషయంలో మాత్రం వైసీపీ నాయకులు అత్యంత స్పాంటేనియస్గా స్పందించారని టాక్ నడుస్తుంది. దీంతో జగన్ కూడా కొంత హ్యాపీగా ఫీల్ అయ్యారట. అయితే ఈ స్పందన అనేది సందర్భాన్ని బట్టి, కార్యక్రమాన్ని బట్టి మారే అవకాశం కూడా లేకపోలేదు. చూడాలి మరి ఏం జరిగిద్దో.